రిజల్ట్స్ వచ్చినాయి ఆల్రెడీ, ప్రమాణ స్వీకారానికి కూడా సమయం దగ్గర పడింది. ఎలా చూడొచ్చు అంటారు ఈ వచ్చిన రిజల్ట్స్ని?
స- అంటే అన్ని పండుగలు కలిసి ఒకసారిగా వస్తే ఎలా ఉంటుంది అన్నంత ఆనందంగా ఉందండి. ఆంధ్ర రాష్ట్రానికి పూర్వ వైభవం, మళ్ళీ ఉమ్మడి రాష్ట్రంలో ఎలా అయితే ఉన్నామో అంత వైభవం మళ్ళీ ఆ, అంటే విడిపోయామనే భావన కూడా రావట్లేదు, అంత హ్యాపీగా ఉంది. అంటే ప్రజాస్వామ్యములో ప్రజలు ఒక్కసారి ఆలోచిస్తే ఎలా ఉంటుంది ప్రజల ఆలోచన సరళి అనేది ఈ రిజల్ట్స్ని బట్టి తేట తెల్లమైంది సార్.
ముఖ్యంగా చూస్తే కనుక అసలు ప్రతిపక్ష హోదా కూడా రాకుండా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఆ, అతను చేసుకున్న మ్, ఆ, పిచ్చి సంస్కరణలే కదా అతన్ని అంతవరకు తీసుకొచ్చింది. నేనే మోనార్క్ అనుకుంటే ఇలానే ఉంటుంది పర్యవసానం. అదే ఆయన ఎప్పుడూ జనంలో లేడు. ఆయన గెలవటం కోసంగానే ఆయన ప్రజల్లోకి వచ్చారే కానీ గెలిచిన తర్వాత ఏ రోజు ఆ, ప్రజా సమస్యల పట్ల మాట్లాడారండి? ఎప్పుడు అపోజిషన్లో బాబు గారిని తిట్టడం తప్పితే, లోకేష్ గారిని బాబు గారిని తిట్టడం తప్పితే ఆయన వేరే పని ఏమైనా ఉందా? ఒక్కరోజు ఈ స- ఈ ప్రజల కోసం ఈ కార్యక్రమం చేశాను, ఇది చేశానని ఎప్పుడైనా మాట్లాడారా? ఒక సజ్జల రామకృష్ణారెడ్డి గారు వస్తారు, ఆయన మాట్లాడతాడే కానీ ప్రజల కోసము ప్రజా ప్రయోజనాల కోసము నేను ఇది చేస్తున్నాను అని చెప్పలేదు. నవరత్నాలు అనే స్కీమ్ తీసుకొచ్చారు, దానివల్ల ఈ కొంతమందికి లబ్ధి చేకూరింది కానీ అన్ని వర్గాలకి లబ్ధి చేకూరట్లా. దానికోసం ఆశపడి ఎవరైనా ఈసారి గెలుస్తారు అనుకున్నారు. ఆ నవరత్నాలు అనేది కూడా ఈరోజు అతనికి అక్కడికి రాలా, ఎందుకంటే అది ప్రయోజనం లేదు కాబట్టి.
ఎందువల్ల అంటారు అసలు? మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఆయన పదే పదే చెప్పింది ఏంటంటే కనుక నేను ఇచ్చిన సంక్షేమ పథకాలే నన్ను గెలిపిస్తాయి, why not one seventy five అన్నారు కదా, ఆ సంక్షేమ పథకాలు ఎందుకని ఆయనకు లబ్ధి చేకూర్చలేకపోయాయి అంటారు?
సరైన దారిలో తీసుకువెళ్ళలేదు అవి. అ- అంటే అతని ఆలోచన ఒక విధంగా మంచిదే అయి ఉండొచ్చు, కానీ అది సరైన దారిలో తీసుకెళ్ళాలి. అంటే ధనవంతుడిని కొట్టి పేదవాడికి పెట్టాను అన్న అదేమవుతుంది, దోపిడీ రాజకీయం అవుతుంది అంతే కదా. బందిపోట్లు అలానే చేసేవారు కదా, ఆ ప- ధనవంతుల్ని కొట్టుకొచ్చి వాళ్ళ వాళ్ళకి పెడుతూ ఉండేవాళ్ళు. అలానే ఇది ఇది కూడా అయింది. అలా కాదు, అభివృద్ధి చేసి నువ్వు సంక్షేమాన్ని కనుక చూపించున్నట్టయితే బాగుండేది, ప్రజలు హర్షించేవాళ్ళు. ఇక్కడ అభివృద్ధి అనేది లేదు, ఉద్యోగ కల్పన లేదు, వాలంటరీ వ్యవస్థ ఒకదాన్ని చూపిస్తున్నా ఉద్యోగాలు ఉద్యోగాలని. చదువుకున్న పిల్లలు ఇదివరకు క్యాంపస్ ఇంటర్వ్యూస్ జరిగేవి, ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్లో ఉండంగానే క్యాంపస్ సెలక్షన్స్ జరిగేవి, మంచి మంచి కంపెనీస్లో ఉద్యోగాలు వచ్చేవి, పిల్లలకి భవిష్యత్తు ఉండేది. అలాంటిది పిల్లలకి భవిష్యత్తు లేకుండా అయిపోయింది. కాబట్టి అతనికి ఏ- ఆ పథకాలు ఏవీ అర్చి రాలేదు. Why not one seventy five అన్నది why not one seventy ఫైవ్గానే అయిపోయింది.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే అమ్మా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఏదైతే కనుక ఈ ఫ్రీ పథకాలు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన మరి ఈ ఫ్రీ ఫ్రీ పథకాలు మహిళలకి బస్సు ప్రయాణం ఉచితం అని, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అని, అంటే పద్దెనిమిది ఏళ్ళ నుండి అరవై ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళందరికీ ప్రతి నెల పదిహేను వందల రూపాయలని, మరి ఈయన చంద్రబాబు నాయుడు గారు కూడా భారీ ఎత్తున మరి ఫ్రీ బీన్స్ అనేది ప్రకటించారు కదా, మరి వీటిని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఆయన అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని కూడా బ్యాలెన్స్ చేయగల సమర్థుడండి. ఇప్పుడు అటు ఈ సంక్షేమాలు ఆ రోజున ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాటికే నవరత్నాలని పేరు పెట్టారే కానీ ఇవన్నీ ఇంకా జగన్ బాబు గారి బైఫర్కేషన్ అయిపోయి రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా షాదీ తోఫా అని, బ్రాహ్మణ్ కార్పొరేషన్ అని, తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కార్పొరేషన్ ద్వారా స్వయం ఉపాధికి లోన్లు ఇచ్చి ఇలాంటివన్నీ చేశారు. కానీ లోన్లు ఇచ్చారు, మీరు వ్యాపారం పెట్టుకోండి, మళ్ళీ దాన్ని రికవరీ చేయండి, మీరు మళ్ళీ రికవరీ చేసి మళ్ళీ ఇంకొంత మొత్తంలో తీసుకోండి అని వాళ్ళకి అభివృద్ధిని చూపించారు. అంతేగాని నేను ఊరికే ఇస్తాను, మీరేమి తిరిగి కట్టక్కర్లేదు, మీరు ఇంటి పట్టున తిని పడుకోండి అని నవరత్నాల స్కీమ్ కాదు. ఆయన ఆయన అభివృద్ధితో పాటు ఎదుగుదల చూపించారు. ప్రతి పౌరుడు కూడా తనకై తాను ఎదగడానికి ఒక ఊతం అంటే చిన్న సాయంలాగా సంక్షేమ పథకాలని అమలు చేశారు. అలా ఉండాలి సంక్షేమాలు అని అంటే వ్యక్తి తనకై తను ఎదగడానికి ఉండాలి. అంద ఎప్పుడు పడతాయా, ఎప్పుడు ఖర్చు చేసేద్దామా, మనం అప్పులు ఎప్పుడు తీర్చుకుందామా అన్నట్టు ఉండకూడదు.
కానీ ఇప్పుడు వైసీపీ నాయకుల్లో చాలా మంది ఎక్కువగా మాట్లాడుతుంది ఏంటంటే కనుక సంక్షేమ పథకాలు ఇన్ని ప్రకటించారు, మేము ప్రకటించిన దానికంటే దాదాపు ఇప్పుడు మేము లక్ష కోట్లు ఖర్చు పెడితే లక్ష ముప్పై వేల కోట్లు అనేది చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టాల్సి వస్తుంది సంక్షేమ పథకాల కోసం. మరి ఇప్పుడు ఇక్కడ శ్రీలంక కాకుండా సింగపూర్ ఎలా అవుతుంది అనేది వైసీపీ నాయకుల ప్రశ్న మేడం. మరి
చూడండి ఎలా అవుతుంది సింగపూర్ అనేది చూడండి. రాష్ట్రం విడిపోయినప్పుడు ప్రత్యేక రైలు వేసి ఎంప్లాయీస్ అందరినీ తీసుకుని వచ్చిన మార్కు చంద్రబాబు గారిది. ఇప్పుడు ఎంప్లాయీలని తరిమి కొట్టిన మార్కు ఈయనది, జగన్మోహన్ రావు. ఎలా అవుతుంది అని అంటే సాధ్యమైన వాడికి అసాధ్యమైనది ఏదీ లేదండి. చంద్రబాబు గారు దాన్ని సాధ్యం చేయగలరు.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే అమ్మా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అది ప్రమాణ స్వీకారం చేయక ముందలే అప్పులు చేస్తున్నారంటూ ఒక కొత్త ప్రచారం అయితే మొదలు పెట్టారమ్మా. ఇందులో వాస్తవాలు ఉన్నాయంటారా?
అప్పు చేస్తే ఆయన ఇప్పుడు అభివృద్ధిలోనే అవి కూడా తీరుస్తారు. ఇప్పుడు అభివృద్ధిని చూపించకుండా అప్పులు చేస్తున్నాడని అనుకోవచ్చు. అభి ఒక్క సంవత్సరం పాటు ఆగితే అభివృద్ధితో పాటు మన రా లాస్ట్ టైం ఆయన మిగులు బడ్జెట్ ఇచ్చి వెళ్ళాడండి, కరెంట్ ఇచ్చి వెళ్ళాడు, మనకి మిగులు బడ్జెట్ ఇచ్చి వెళ్ళాడు. అవన్నీ ఏమైపోయినాయి? వాటి గురించి మాట్లాడి ఈసారి కూడా ఆయన సంక్షేమంతో అభివృద్ధితో పాటు సంక్షేమాలు కూడా జరుగుతాయి. అట్లాగే ఈయన తల మీద ప్రతి ఒక్కడి తల మీద పెట్టిన రెండు లక్షల రూపాయల అప్పు కూడా నిదానంగా కూడా ఆయన క్లియర్ చేస్తారు.
మరీ ముఖ్యంగా చూసుకోవాల్సిన ప్రమాణ స్వీకారానికి ముందలే అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ పనులు హడావుడిగా జరిగిపోతున్నాయమ్మా. మరి ఈ ఐదు సంవత్సరాలు అమరావతిలో ఒక పని కూడా చేయకుండా ఎందుకని ఈ సిఆర్డిఏ కానీ ప్రభుత్వం కానీ ముద్ద నిద్రపోయింది అనుకోవచ్చు అంటారు?
వాళ్ళకి పవర్స్ తీసేశారు కదా, చేయనీయలేదు కదా, చేయనీయలేదు కదా. ఈ రోజున మరి సిఆర్డిఏ వాళ్ళకి చేయాల్సిన కర్తవ్యము ఇచ్చే అతను వచ్చారు కాబట్టి వాళ్ళ కర్తవ్య బోధన చేశారు, వాళ్ళ కర్తవ్యం వాళ్ళు చేస్తున్నారు. చేయగలిగిన చేయించగలిగిన సమర్థుడు కావాలి కదా. నిద్రపుచ్చేవాడు ఇన్నాళ్ళు ఉన్నాడు, జోలపాటుపాడి నిద్రపుచ్చిన ఆయన ఇన్నాళ్ళు ఉన్నాడు. ఇప్పుడు తట్టి లేపి మీ పనులు మీరు చేయండి అనే నాయకుడు వచ్చారు కాబట్టి సారవేగంగా అమరావతి పనులు జరిగిపోతున్నాయండి. ఆ మీరన్నట్టు కూడా ఒక్క సంవత్సరము పదిహేను నెలల్లో పూర్వ వైభవం అమరావతికి వస్తుంది.
రాజకీయ భవిష్యత్తు పరంగా జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు ఎలా ఉండబోతుందంటారు?
ఆయన తప్పు ఆయన తెలుసుకుంటే, ఆయన ఏ ఏం తప్పులు చేశారు అనేది, ఇది ఓటమి ఆయనకు ఒక లెసన్ కావాలి. మనము ఎవరితో ఎలా ఉండాలి, అనుభవజ్ఞులతో ఎలా మాట్లాడాలి, కక్ష సాధింపు చర్యలు కాదు, అనుభవజ్ఞుల దగ్గర నుంచి అనుభవం నేర్చుకోవాలి. ఈసారి అయినా కూడా ఆయనలో వినయ విధేయతలు, ఈ ఈ రిజల్ట్ ద్వారా ప్రజల యొక్క నాడి, అతను ఏం చెయ్యాలి, ప్రజాస్వామ్యంలోకి వచ్చి తను ఏ విధంగా ఉండాలి అన్నది పెద్దల్ని చూసి నేర్చుకుంటే ఇన్ నెక్స్ట్ భవిష్యత్తు ఉండొచ్చు.
ముఖ్యంగా చూస్తే కనుక ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి తీరు మారింది అనుకోవచ్చు అంటారా? ఎందుకంటే ఇప్పటికీ ఎమ్మెల్యేలను కూర్చోబెట్టి మాట్లాడే పరిస్థితి గమనించట్లేదు.
మారాలి, మారాలి, మారుతుంది, మారాలనే ఆకాంక్షిద్దాం.
వచ్చిందంటారా? ఎందుకంటే ఇప్పటికీ గెలిచిన ఎమ్మెల్యేలను కానీ లేదంటే ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యేలు కానీ కూర్చోబెట్టి మాట్లాడే పరిస్థితి కూడా లేదు. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
అది కాలం నిర్ణయిస్తుంది. ఈ ఈ ఈ రిజల్టే ఆయనలో మార్పు తీసుకొచ్చి మరి ఆయన విధానాన్ని మార్చుకుంటారని ఆశ.